ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో పరకామణి సేవ నిర్వహణ కోసం నేను శ్రీశైలం రావడం జరిగింది. ఇక్కడ పరకామణి సేవ అనేది ప్రతి నెల జరుగుతూ ఉంటుంది. మరి పవిత్రమైన పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో పరకామణి సేవ చేయాలని మీకు ఉందా? అయితే పూర్తిగా ఈ సేవ యొక్క వివరాలు తెలియజేయడం జరుగుతుంది. నా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు తెలుసుకొని మీరు కూడా ఈ సేవలో పాల్గొని శ్రీ శైల మల్లికార్జున బ్రహ్మ పరకామణి సేవ అనగా హుండీ కౌంటింగ్ అంటే అమ్మవారికి స్వామివారికి భక్తులు కానుకల రూపంలో సమర్పించినటువంటి హుండీలలో డబ్బులను మూటలు కట్టి పెడతారు. ఆ మూటలను భక్తులు నోట్ల రూపంలో ఏ నోట్లకు ఆ నోట్లు డివైడ్ చేసి కౌంటింగ్ చేసి దేవస్థానం వారికి ఒప్పజెప్పాలి. ఇది హుండీ కౌంటింగు. ఈ హుండీ కౌంటింగు నియమ నిబంధనలు తెలుసుకుందాం. ఇక్కడ పూర్తిగా ఆఫ్లైన్ సిస్టంలో నిర్వహించబడుతుంది సేవ అనేది. కాబట్టి ముందుగా ఇక్కడ కొన్ని రిజిస్టర్డ్ సేవా సమితులు ఉంటాయి. ఆ సేవా సమితుల ద్వారా మాత్రమే బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. మొదటగా హిందువులై ఉండాలి, అలాగే పూర్తిగా ఆరోగ్యవంతులై ఉండాలి, అలాగే వయసు 18 నుంచి 50 సంవత్సరాలు ఉండాలి. అలాగే ఈ సేవకు వచ్చేవారు ఎటువంటి ఆభరణాలు కానీ నగదు కానీ తీసుకొని రావడానికి అవకాశం ఉండదు. అలాగే ఏ సేవా సమితి తరపున అయితే వస్తున్నారో ఆ సేవా సమితి యొక్క ఐడి కార్డ్స్, డ్రెస్ కోడ్ కంపల్సరీగా పాటించాలి. అలాగే ఇక్కడ దేవస్థానం వారి నియమ నిబంధనలు కూడా పూర్తిగా తెలుసుకొని వాటిని పాటించాల్సిన అవసరం ఉంటుంది.
స్వామి, ఈరోజు మనం అందరం కూడా ఈ పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి సమేత శ్రీ భ్రమరాంబిక తల్లి సన్నిధిలో శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చీరాల చైర్మన్ కమ్ ఫౌండర్ అయినటువంటి శ్రీ మహాలక్ష్మి తల్లి గారి ఆశీస్సులతో మనం అందరము కూడా ఈరోజు ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో పరకామణి సేవ అంటే హుండీ కౌంటింగ్ రావడం జరిగింది. మనం అందరం కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి ఓం నామ శివాయ నామస్మరణతో శ్రీ చంద్రావతి కళ్యాణ మండపం వరకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వరకు అందరూ కూడా ఓం నమ శివాయ నామస్మరణ చేయవలసిందిగా కోరుకుంటూ ఓం నమ శివాయ.
నన్ను సెంటర్ చేసి వెళ్ళండి సార్, నన్ను.
ఓం నమ శివాయ.
స్వామి నమశివాయ చెప్పట్లే ఎవరు? ఓం నమ శివాయ చెప్పట్లా? గట్టిగా చెప్పండి స్వామి. ఓం నమ శివాయ చెప్పట్లే ఎవరు? చెప్పట్లా? గట్టిగా చెప్పాలి. స్వామి రెండు లైన్లు కలిసిపోయినాయి స్వామి.
స్వామి లైన్ రా స్వామి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
తీద్దాం, అక్కడ ఆగుతారు కదా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సేవా సమితి చీరాల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు అది మీరు చేసుకున్న పుణ్యం కానీ, మీ తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యఫలం కానీ ఈరోజు ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో మనం గొప్ప సేవ చేయడానికి వచ్చాము. గొప్ప సేవ అని ఎందుకన్నానంటే సేవలు చాలా రకాలు ఉంటాయి. అందులో పరకామణి అనేది చాలా గొప్ప సేవ. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. కాబట్టి పాత వాళ్ళకి తెలిసినా కానీ వినండి, కొత్త వాళ్ళు తెలుసుకోండి. భ్రమరాంబిక సేవా సమితి అనేది 2016లో
నమః శివాయ స్వామి. లోపల చంద్రావతి కళ్యాణ మండపంలో మనమందరూ కొన్ని కోట్ల రూపాయల డబ్బులు పోయటం జరుగుతుంది. మరి అవన్నీ కూడా మనం కౌంటింగ్ చేసి దేవస్థానం వారికి బాధ్యతకు ఒప్పజెప్పాలి. లోపల పూర్తిగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో సేవ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా సేవ చేయవలసిన అవసరం ఉంటుంది.